ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత. ఇవ్వాలి ఫిక్స్డ్ వేతనం, ఇవ్వాలి ఫిక్స్డ్ వేతనం, ఉద్యోగ భద్రత. ఆశా వర్కర్లు పాదయాత్ర నిర్వహించడం జరిగింది. ఆశాలు ఇవాళ పద్దెనిమిది ఇరవై సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వానికి, ప్రజలకు సేవలు అందిస్తా ఉన్నారు. మహమ్మారిలో కుటుంబాలకు వదిలేసుకొని, పిల్లలకు వదిలేసుకొని ఇవాళ ప్రజలకు సేవలు అందించారు. అదన్నా గుర్తు పెట్టుకొని ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, వారసత్వాన్ని కొనసాగించాలని, అదేవిధంగా భారాన్ని, పని భారాన్ని తగ్గించాలని రోజుకొక్క సర్వే చేస్తా ఉన్నారు, రోజుకొక్క పని అప్పచెప్తా ఉన్నారు. ఈ పని భారాన్ని తగ్గించాలని ఏకైక డిమాండ్ తోటి పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ చేయకుంటే ఈ పోరాటం ఉధృతం చేస్తామని సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాను. ఆశా వర్కర్లకు పద్దెనిమిది వేలు అసెంబ్లీలో నిర్ణయం చేయాలని ఈరోజు నిజామాబాద్ జిల్లాలో పాదయాత్ర నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా పది కిలోమీటర్ల దూరం నుండి ఆశాలు పాదయాత్రను ప్రారంభించారు. ఏం లేదు అయ్యా, మాతోటి చాకిరీ చేయించుకుంటా ఉన్నారు, మాతోటి పనులు చేయించుకుంటా ఉన్నారు, మాతోటి వెట్టి చాకిరీ చేయించుకుంటా ఉన్నారు. మాకు ఫిక్స్డ్ వేతనం అమలు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, పని భారాన్ని తగ్గించాలని, వారసత్వాన్ని కొనసాగించాలని, అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని ఈ డిమాండ్లతోటి పాదయాత్ర నిర్వహిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ సర్కార్ హామీ ఇచ్చింది ఎన్నికలకు ముందు, ఆశాలకు నేను అధికారంలో వస్తే ఫిక్స్డ్ వేతనం అమలు చేస్తా అని చెప్పింది. మాట ఇచ్చి తప్పింది. మాట తప్పావు, ఇప్పటికా అసెంబ్లీలో నిర్ణయం చేయు, లేకుంటే ఈ పోరాటాలను ఉధృతం చేస్తామని సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాను.